నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఈ యొక్క లేఖన భాగమును దేవుడు మన యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ యొక్క ఉదయకాల సమయం నందు దేవుడు మనకి ఈ వారమంతా కూడా మరి తన యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంచాలని ఆశపడి, నా యొక్క సన్నిధి నీకు తోడుగా వచ్చును అనేటువంటి లేఖన భాగాన్ని వేకప్ వార్డ్గా ఈ ఉదయకాల సమయం అందు దేవుడు మనకి అనుగ్రహిస్తూ వస్తూ ఉన్నాడు. ఇస్రాయేల్ యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఇస్రాయేలీలు దేవుణ్ణి ఏ దినమందు ఆరాధిస్తారు అంటే ఏడవ దినమందు, అనగా విశ్రాంతి దినమందు. విశ్రాంతి దినము అనగా అది శనివారం. మరి ఆ యొక్క విశ్రాంతి దినమందు ఇశ్రాయేలు అయినటువంటి వారు దేవుణ్ణి ఆరాధించేటువంటి వారుగా ఉన్నారు. అంటే వారంలో చివరి దినము వాళ్ళు దేవుణ్ణి ఆరాధించేటువంటి వారుగా ఉన్నారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షింపబడినటువంటి మనము మరి ఇశ్రాయేలుతో సహపౌరులుగా, పరలోకపు రాజ్య వారసులుగా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వారసత్వాన్ని, హక్కును పొందినటువంటి మనము ఎప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తున్నాము అంటే మొదటి దినమందు. మొదటి దినము అనగా ఆదివారం. ఆ వారాన్ని అంతటికీ కూడా ఆరంభము ఏమిటి అంటే అది ఆదివారం. ఆ మొదటి దినమందే దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. మొదటి దినమంతా కూడా దేవుణ్ణి ఆరాధించటంలో, దేవుని సన్నిధిలో గడపటానికి మనం ఇష్టపడుతూ ఉన్నాం. ఆ రీతిగా దేవుణ్ణి ఆరాధించినటువంటి మనము మరి సోమవారం నుంచి, మండే నుంచి మన యొక్క దినచర్య నిమిత్తము లోకంలోనికి బయలు వెళ్ళవలసి ఉన్నది. ఉద్యోగం నిమిత్తము అవ్వచ్చు, అది వ్యాపారం నిమిత్తం అవ్వచ్చు, మరి దేని దేని విషయమైనప్పటికీ కూడా మరి మన యొక్క దినచర్యను ఈ యొక్క వారమంతా కూడా కొనసాగించటానికి ఇది మరి రెండవ దినము, అంటే వారంలో రెండవ రోజుగా సోమవారం మనకి కనబడుతూ ఉన్నది. అయితే ఈ యొక్క వారమంతా కూడా దేవుని యొక్క కృప మనకు తోడుగా, దేవుని యొక్క సహాయమును మనం పొందాలి అంటే మనము కోరుకొనవలసినటువంటిది ఏదో దానిని దేవుడు ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఏమిటి అంటే నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని దేవుడి యొక్క లేఖన భాగముల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, మరి ఈ యొక్క మాటను గురించి మరింత లోతుగా ఆలోచించటానికి ఈ యొక్క మాట ఎవరితో దేవుడు పలికి ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఈ యొక్క నిర్గమకాండం అంతటా అంతటా కూడా మరి కనిపిస్తున్నటువంటిది ఏమిటి అంటే ఇశ్రాయేలీయుల యొక్క విడుదల.
ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల యొక్క విడుదల, వారు అరణ్య మార్గము గుండా వారు ప్రయాణించటం మనము ఈ యొక్క నిర్గమకాండంలో మనం చూడగలం. నిర్గమము అనగా విడుదల, నిర్గమకాండము అనగా ఇది విడుదల కాండం. ఇశ్రాయేలీయుల యొక్క విడుదలను గురించి, వారు అరణ్యంలో ఏ రీతిగా ప్రయాణిస్తున్నారో ఆ విషయాలన్నిటినీ గురించి కూడా తెలియచేసేటువంటి గ్రంథం ఇది. అయితే ఇక్కడ ఇశ్రాయేలు యొక్క విడుదల, క్రైస్తవులైనటువంటి మనము పాపము నుంచి విడుదల, ఈ రెండిటికి ఎన్నో సారూప్యతలు ఉన్నాయండి. అదే రీతిగా ఇశ్రాయేలు అయినటువంటి వారు వారు ఐగుప్తులో నుండి బయలు వెడలి వచ్చిన తర్వాత వారు అరణ్య మార్గము గుండా ప్రయాణించవలసి వచ్చింది. ఆ అరణ్య ప్రయాణం అనేటువంటిది క్రైస్తవులైనటువంటి మనము ఈ లోక యాత్రలో పరమ కనాను అయినటువంటి ఆ పరలోకం వైపు, నిత్య జీవం వైపు పయనించటానికి ఆ అటువైపు మరి ప్రయాణిస్తున్నటువంటి ఈ లోక యాత్రను, అంటే విశ్వాసి యొక్క ఈ లోక యాత్రను పోలి ఉన్నది. ఈ రీతిగా మరి ఇశ్రాయేలు యొక్క విడుదల, ఇశ్రాయేలు యొక్క ఆ యొక్క ప్రయాణము, అంటే ఆ కనాను పాలు తేనెలు ప్రవహించే ఆ దేశమును స్వతంత్రించుకోవటానికి వారు ఏ రీతిగా అయితే ప్రయాణిస్తూ ఉన్నారో, ఏ మార్గముల గుండా ప్రయాణిస్తూ ఉన్నారో, ఈరోజు విశ్వాసులైనటువంటి మన యొక్క జీవితంలో ఈ లోక యాత్రను అది పోలి ఉన్నది. కాబట్టి మన విశ్వాస యాత్రలో మనకు ఏ రీతిగా ప్రయాణించాలి, ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్ళాలి, ఎటువంటి పరిస్థితులు మన జీవితంలో ఉంటాయి, ఆ యొక్క పరిస్థితుల్లో ఎలా ప్రవర్తించాలి, ఎలా మనం ఆ యొక్క పరిస్థితులను ఎదుర్కోవాలి, ఆ విషయాలన్నీ మనకి తెలియాలి అంటే నిర్గమకాండంలో ఇశ్రాయేల్ యొక్క విడుదల, ఇశ్రాయేల్ యొక్క ప్రయాణమును, వారి యొక్క అరణ్య ప్రయాణమును మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే మన విశ్వాసి యొక్క ప్రయాణము ఏ రీతిగా ఉండబోతుందో, ఆ యొక్క ప్రయాణంలో ఎటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళబోతూ ఉన్నామో, ఆ యొక్క పరిస్థితుల్లో ఏ రీతిగా మనం ప్రవర్తించాలో ఆ విషయాలన్నిటినీ కూడా మనము బాగుగా తెలుసుకుంటానికి అవకాశం దొరుకుతుంది. మనకి సమయం కొద్దిగా ఉన్నది కనుక ఈ సమయంలో అన్ని విషయాలు ధ్యానించటం మనకి సాధ్యం కాదు కనుక కొన్ని విషయాలను మరి పరిశుద్ధ గ్రంథము ద్వారా ధ్యానించటానికి మనం ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఇశ్రాయేలీలు అరణ్య ఆ యొక్క ఐగుప్తులో నుండి విడుదల పొందటాన్ని మనం నిర్గమకాండంలో మనం చూడగలం. ఇది దేనికి సాదృశ్యంగా ఉన్నది అంటే మరి క్రైస్తవులైనటువంటి మనం పాపము నుంచి విడుదల పొందటానికి సాదృశ్యముగా ఉన్నది. మరి రెండవదిగా మనం చూసినప్పుడు వారు ఆ యొక్క ఐగుప్తులో నుండి విడుదల పొందిన తర్వాత వాళ్ళు అరణ్య మార్గము గుండా వెళ్ళవలసి వచ్చింది. ఎక్కడికి వెళుతూ ఉన్నారు అంటే వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే కనాను దేశము వైపు వారు ప్రయాణిస్తూ ఉన్నారు. అంటే ఈరోజు విశ్వాసులైనటువంటి మనము ఆ యొక్క పరమ కనాను వైపు మనము ఏ రీతిగా అయితే ప్రయాణించవలసి ఉన్నదో ఆ యొక్క ప్రయాణాన్ని వారి యొక్క ఆ యొక్క అరణ్య ప్రయాణం అనేటువంటిది మనకి తెలియచేస్తూ ఉన్నది. వారు శారీరకంగా మనకి కనబడుతూ ఉంటారు, మనము ఆత్మీయంగా మన యొక్క ఆత్మీయ జీవితంలో వాటిని సరిపోల్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. వారు శరీరపరంగా ఐగుప్తు నుంచి విడుదల పొందుతారు, మనం ఆత్మీయంగా పాపం నుంచి విడుదల పొందుతాం. వారు కనాను వైపు అంటే కంటికి కనిపించే పాలు తేనెలు ప్రవహించే దేశము వైపు వారు ప్రయాణిస్తూ ఉంటారు. మనము మన కంటికి కనబడనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి కనాను అనగా పరలోకము నిత్య జీవము వైపు మనము ప్రయాణిస్తున్నటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా మనం ఆలోచించినట్లయితే ఐగుప్తులో బయలుదేరినటువంటి వారెవ్వరికీ కూడా ఆ కనాను వైపు వెళ్ళటానికి వారికి మార్గం తెలియదు. ఎందుకంటే ఈ ఐగుప్తులో బయలుదేరినటువంటి ఈ యొక్క ఇశ్రాయేల్లో ఎవ్వరూ కూడా కనానును గుర్చినటువంటి అనుభవం వారికి లేదు. వారి కనానులో జన్మించినటువంటి వారు కాదు. కనానులో జన్మించినటువంటి ఎవరైతే మరి యాకోబు యాకోబు యొక్క సంతానము వలస వెళ్ళి ఐగుప్తులో స్థిరపడిపోయారో వారందరూ కూడా అనగా ఆ డెబ్బై మంది కూడా చనిపోవటం జరిగింది. వారి తర్వాత వారి పిల్లలు కూడా చనిపోవటం జరిగింది. ఆ యొక్క సంతానంలో నుండి వచ్చినటువంటి వారు. ఎందుకంటే ఇశ్రాయేలు ఐగుప్తులో జీవించినటువంటి కాలం దాదాపుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. కాబట్టి ఈ యొక్క ఐగుప్తులో నుండి బయలుదేరి వస్తున్నటువంటి ఈ ఇశ్రాయేలు అయినటువంటి వారికి కనాను మార్గము వారికి ఎవరికి కూడా తెలియనే తెలియదు. అదే రీతిగా ఈరోజు మన యొక్క విశ్వాస జీవితాన్ని మనం ఒక్కసారి వీటితో సరిపోల్చుకొని చూచినట్లయితే విశ్వాసులైనటువంటి మనకి కూడా పరలోకములోనికి వెళ్ళటానికి ఆ యొక్క మార్గము ఎలాగుంటుందో మనకి తెలియనే తెలియదు. ఎందుకంటే మనలో ఎవ్వరూ కూడా పరలోకములో పుట్టినటువంటి వారు కాదు, పరలోకమును చూచినటువంటి వారము ఎవరము కూడా కానే కాదు. వాళ్ళు ఆ యొక్క ఇశ్రాయేలు అయినటువంటి వారు అరణ్యములో నుండి కనానుకు వెళ్ళటానికి వారికి మార్గము ఏ రీతిగా అయితే తెలియచేయబడలేదో ఆ రీతిగానే మరి పాపం నుంచి విడుదల పొందినటువంటి విశ్వాసులైనటువంటి మనము పరలోకము చేరటానికి కూడా ఆ యొక్క మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తు అని తెలుసు, ఆ మార్గము గుండా వెళ్ళాలని తెలుసు. కానీ ఆ మార్గం ఎలా ఉంటుంది, ఆ మార్గంలో ఎలా ప్రయాణించాలి అనేటువంటి విషయం అయితే మనకి కూడా పూర్తిగా తెలియనే తెలియదు. మరి నాలుగోదిగా మనం చూసినట్లయితే ఇశ్రాయేలీలు ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు వారు వెళుతున్నటువంటి మార్గము ఎలాగుండబోతోంది? ఆ మార్గము కొండలు కలిగినటువంటిదా? ఆ మార్గము లోయలు కలిగినటువంటిదా? ఆ మార్గములో ఏమి ఉండబోతోంది? విష సర్పములు ఉంటాయా? లేకపోతే క్రూర మృగాలు ఉంటాయా? లేకపోతే ఎటువంటి శత్రువులను వాళ్ళు ఎదుర్కొనవలసి వస్తుంది అనేటువంటిది వారికైతే తెలియదు. కానీ ఒకటైతే ఖచ్చితం, వాళ్ళు వెళ్ళబోతున్నటువంటి మార్గము వారు అనుకున్నంత ఈజీగా ఉండేటువంటి మార్గం అయితే కాదు. అది అనేకమైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి మార్గము. ఈరోజు మన యొక్క క్రైస్తవ జీవితంలో కూడా మనము పరలోకము వైపు ప్రయాణించవలసినటువంటి వారముగానున్నాం. పరమ కనానును మనం చేరవలసినటువంటి వారముగానున్నాం. ఆ పరమ కనానును చేరాలని ఆ యొక్క విశ్వాస యాత్రలో ఉన్నటువంటి మన యొక్క ప్రయాణము కూడా అంతే. ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్ళాలో, ఎటువంటి కొండలు కలిగినటువంటి మరి మార్గములు గుండా వెళ్ళాలో, లోయలు కలిగినటువంటి మార్గం గుండా మనం వెళ్ళాలో, ఎటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళాలో మనకు తెలియదు. మనం వెళుతున్నటువంటి మార్గం అయితే ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినటువంటి మార్ చెప్పినటువంటి రీతిగా మనం వెళ్ళబోతున్నటువంటి మార్గం అయితే అది ఇరుకైనటువంటి మార్గం. ఇశ్రాయేలు ప్రయాణించే మార్గం ఎంత కఠినముగా ఆ రోజు ఉన్నదో, ఈరోజు మనము పరమ కనానుకు చేరవలసినటువంటి మార్గము కూడా అటువంటి మరి కఠినమైనటువంటి పరిస్థితులు గుండానే వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, మనము అనేక శ్రమలు అనుభవించి దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించవలసినటువంటి వారమై ఉన్నాం. ఏది ఏమైనా వారు శారీరకంగా ఇరుకైనటువంటి మార్గము గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. మనము ఆత్మీయంగా ఇరుకైనటువంటి మార్గము గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇది మరి వారి యొక్క ప్రయాణము మన యొక్క ఆత్మీయ ప్రయాణముతో పోల్చదగినటువంటి నాలుగవ అంశం. మరి ఐదవదిగా మనం చూసినప్పుడు వారు ఆ యొక్క ప్రయాణములో అరణ్యము గుండా వెళ్ళవలసి వచ్చింది. మనము మన విశ్వాస యాత్రలో ఈ లోకం అనేటువంటి అరణ్యము గుండా వెళ్ళాలి, ఈ లోకం అనేటువంటి అరణ్యముగా వెళ్ళాలి. వారు మరి ఆ యొక్క శారీరకంగా అరణ్యాన్ని చూస్తారు, మనము ఆత్మీయంగా అరణ్యాన్ని చూచేటువంటి వారముగా మనం ఉండాలి. మరి ఆరవదిగా మనం చూసినప్పుడు ఇస్రాయేలీలు అరణ్యము ఆ యొక్క అరణ్య మార్గము గుండా ప్రయాణిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీల యొక్క సంఖ్య ఎంత ఉన్నది అంటే, మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటిది కాల్బలము అంటే యుద్ధ వీరులైనటువంటి వారి యొక్క సంఖ్య ఎంతమంది అంటే దాదాపుగా ఆరు లక్షల మంది. వారి యొక్క భార్యలు, వారికి ఉన్నటువంటి పిల్లలు, వీటంతటినీ కూడా మనం లెక్కించినట్లయితే ఆ యొక్క సంఖ్య దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఇశ్రాయేలీలు ఉన్నారు. గమనించండి ప్రియులరా, ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలు అయినటువంటి వారిని మార్గము తెలియనటువంటి ఆ యొక్క దారి ద్వారా నడిపించాలి. ఎటు వెళ్ళాలో తెలియదు. అరణ్యంలో వెళుతున్నప్పుడు అరణ్యంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉంటాయో తెలియదు. ఆ మార్గం, ఆ అరణ్యంలో మార్గం అనేటువంటిది ఉండదు, ఎటువంటి రోడ్లు ఉండవు. ఈరోజు మనకున్నటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో శారీరకంగా ప్రయాణించటానికి వారు ఆ యొక్క ఐగుప్తు నుంచి ఆ యొక్క కనాను వెళ్ళటానికి వారికి అటువంటి ఫెసిలిటీస్ ఏమాత్రము కూడా ఉండవు. అటువంటి మార్గము గుండా వారు ప్రయాణించాలి. ఆ యొక్క ప్రయాణం ఎంతో కఠినమైనటువంటిది. ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది అంటే ఈరోజు మన యొక్క విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి జనాభా దాదాపు ఆ యొక్క సంఖ్యకు సమానం. ఇరవై లక్షల మంది దాదాపుగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా కలుపుకుంటే ఇరవై లక్షల మంది మరి ఈ యొక్క ప్రాంతంలో ఉంటూ ఉన్నారు. ఇన్ని లక్షల మందిని ఆ రీతిగా అరణ్య మార్గము గుండా తరలించటం అనేటువంటిది అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అదే రీతిగా ఈరోజు మన యొక్క విశ్వాస జీవితంలో కూడా మనము మరి ఎన్నో వేల కోట్ల మంది ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నారు. ఆ రీతిగా పాపముల నుండి విడుదల పొందుతూ ఉన్నారు, పరమ కనాను వైపు ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ రీతిగా మనము కూడా ఈ యొక్క అరణ్య మార్గము గుండా ఆ యొక్క పరమ కనానుకు చేరవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ లోకమనేటువంటి ఆ యొక్క అరణ్యము గుండా మనందరము కూడా ప్రయాణించవలసినటువంటి వారముగానే ఉన్నాం. అక్కడ వారిని నడిపించటానికి మోషే ఉంటే ఇక్కడ మనల్ని నడిపించటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. అక్కడ మోషే వారిని నడిపించటం అనేటువంటిది ఎంత కష్టతరముగా ఉన్నదో ఈరోజు విశ్వాసులైనటువంటి మనలను పరమ కనానుకు చే చేర్చటం అనేటువంటిది, ఆ రీతిగా వారిని నడిపించటం అనేటువంటిది కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఎంతో కఠినతరముగా మారిపోతుంది. కారణం ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీలు మోషే యొక్క మాట వినట్లేదు, దేవుని యొక్క మాట వినట్లేదు, వారు దేవునికి లోబడనటువంటి ప్రజలుగా ఉన్నారు. ఈరోజు క్రైస్తవులుగా ఉన్నటువంటి వారిలో అనేకులు దేవుని మాట వినకుండా, క్రీస్తునకు లోబడకుండా లోబడనటువంటి ప్రజలుగా ఎంతోమంది కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఆనాడు మోషే వారిని నడిపించటం, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని నడిపించటం, ఈ రెండు కూడా ఎన్నో సారూప్యతలను పోలి ఉన్నాయి. ఆ యొక్క మోషే యొక్క ప్రయాణమును గురించి మనం ఆలోచించినట్లయితే వారు వెళ్ళవలసినటువంటిది అరణ్య మార్గము గుండా వెళ్ళాలి. ఆ అరణ్య మార్గం అనేటువంటిది ఎంత కఠినతరముగా ఉంటుంది అంటే రాత్రిపూట ప్రయాణించటానికి రాత్రిపూట అక్కడ మరి విపరీతమైనటువంటి చలి ఉంటుంది. అదే అదే రీతిగా పగలపూట ప్రయాణం చేయాలి అంటే పగటిపూట విపరీతమైనటువంటి ఎండ.
ఏ ఏ సమయంలో ప్రయాణించాలి? అక్కడ ఉన్నటువంటి జనాంగము ఒకళ్ళు ఇద్దరు వంద మంది వెయ్యి మంది కాదు, ఇరవై ఐదు లక్షల మంది దాదాపుగా ఉన్నటువంటి జనాంగాన్ని నడిపించాలి. రాత్రిపూట నడిపిస్తే చలిని తట్టుకోలేరు, పగటిపూట నడిపిస్తే ఎండ వేడిని తట్టుకోలేరు. ఎందుకంటే దా వారిలో కొంతమంది స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అరణ్య మార్గంలో నడవటం అనేటువంటిది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో దేవుని దగ్గరికి వెళ్ళి మోషే ఈ రీతిగా ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడంటే నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి మనం చూసినట్లయితే, మోషే యెహోవాతో ఇట్లా, నువ్వు చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. నీవు నేను నీ పేరు నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగినదనియు చెప్పితివి కదా. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలియచేయము. దయచేసి నీ మార్గాన్ని మాకు తెలియచేయి. ఏ మార్గంలో వెళ్ళాలి, ఎలాగ వెళ్ళాలి ప్రభువా? ఈ ఇరవై ఐదు లక్షల మందిగా ఉన్నటువంటి విస్తారమైనటువంటి జనాంగాన్ని నేను ఎలా నడిపించాలి, ఎలా ఆ యొక్క మార్గంలో నడిపించాలి? ఆ మార్గము ఎంతో కఠినమైనదిగా ఉన్నది, విష సర్పములు ఉన్నాయి, ఆ యొక్క క్రూర మృగాలు ఉన్నాయి, ఎంతోమంది రాజులు ఆ యొక్క మార్గంలో పొంచి ఉన్నారు. అక్కడ పగటి పేడ ఎంతో వేడిమున్నది ప్రభువా, రాత్రికాలం మందు ఎంతో చలి ఆ ప్రాంతంలో ఉన్నది. మరి ఆ మార్గములో మేము ఎలా ప్రయాణించాలి? మార్గ మార్గము చూపుమని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడిచ్చినటువంటి సమాధానము ఈరోజు మనం చదువుకున్నటువంటి వేకప్ వర్డ్ ఏమిటి అంటే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దేవుడు అన్నటువంటి మాట, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. దేవుడి యొక్క సన్నిధి ఆ రోజు ఇశ్రాయేలీలకు తోడుగా ఉన్నది కనుక ఆ యొక్క ఇశ్రాయేలు అయినటువంటి వారికి రాత్రి పూట ఆ యొక్క చలి కానీ ఆ యొక్క ఆ వెన్నెల దెబ్బ కానీ వారికి తగలకుండా రాత్రిపూట అగ్నిస్తంభంగా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. పగటి పూట ఆ యొక్క ఎండ దెబ్బ వారికి తగలకుండా ఉండటానికి పగటి పూట మేఘస్తంభంగా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. వారి ఆకలి వేసినప్పుడు మన్నాతో వాళ్ళని పోషించాడు. వారికి దాహం వేసినప్పుడు బండలో నుండి సముద్రం అంత విస్తారముగా నీరును వారికి పంపించాడు. వారిని స్వస్థపరచు యెహోవాగా వారికి తోడుగా ఉన్నాడు. వారి పక్షముగా నిలిచి శత్రువులతో ఆయన పోరాడుతూ ఉన్నాడు, శత్రువులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. వారిని ఆ రీతిగా దేవుడు ఆ యొక్క మార్గంలో, వారికి తెలియనటువంటి మార్గంలో దేవుడే వారికి ముందుగా ఉండి వారిని ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే కనాను వైపు వారిని నడిపిస్తూ వచ్చాడు. ప్రియులరా, ఈరోజు మన యొక్క ఆత్మీయ జీవితంలో మనము ఈ లోకంలో పరలోకము వైపు వెళ్ళాలి. పరలోకము కొరకు మనం ఈ లోకంలో ప్రయాణించవలసినటువంటి వారముగా ఉన్నాం. ఈ లోకపు అరణ్యంలో ప్రయాణించవలసినటువంటి వారముగా ఉన్నాం. ఈ లోకపు అరణ్యంలో ప్రయాణించవలసినటువంటి మనము కూడా ఇశ్రాయేలు యొక్క ప్రయాణం ఎలాగుంటుందో ఈరోజు ఆత్మీయంగా మన ప్రయాణం కూడా అదే రీతిగా ఉంటుంది. అయితే ఈ యొక్క ఆత్మీయ ప్రయాణంలో మనము కూడా అనేకమైన ప్రతికూలమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్ళవలసి వస్తుంది. అటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నప్పుడు మనకి కూడా కావాల్సింది ఏమిటి అంటే దేవుని యొక్క సన్నిధి. దేవుని యొక్క సన్నిధి మనకు కావాలని ప్రతి దినము కూడా మనం కోరుకోవాలి. మన దినచర్యను ఆరంభించుట కొరకు లోకంలోనికి మనం వెళ్ళవలసినటువంటి వారముగా ఉన్నాం. అది ఉద్యోగం నిమిత్తం కావచ్చు, వ్యాపారం నిమిత్తం కావచ్చు, మరి ఏ ప్రయాణం నిమిత్తం అయినప్పటికీ కూడా ప్రతి దినము కూడా మనం దేవుని నుంచి కోరుకోవాల్సింది ఏమిటి అంటే, దేవా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచు, నీ సన్నిధి మాకు తోడుగా నుంచి మమ్మల్ని నడిపించు. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటేనే మన ప్రతికూల పరిస్థితులలో మనం విజయాన్ని పొందగలుగుతాం. లేకపోతే దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా లేకపోతే మన ప్రతికూల పరిస్థితుల్లో మనం అపజయము పొంది మనము ఓడిపోయినటువంటి వారంగా ఉంటాం. ఈరోజు విశ్వాసులైనటువంటి అనేకుల యొక్క జీవితాల్లో ఓటమి, విశ్వాస పోరాటంలో ఓటమి, విశ్వాస ప్రయాణంలో ఓటమి చెందటానికి గల కారణం ఏమిటంటే దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క తోడ్పాటు లేకుండా ప్రయాణించటం వలన. కాబట్టి ఈ ఉదయకాల సమయం నందు ఈ యొక్క వారం అంతటికీ కూడా ఆరంభముగా, అంటే మరి ఆదివారము ఆరంభ దినము దేవుణ్ణి ఆరాధించినటువంటి దినమైతే, మన జీవనాన్ని కొనసాగించడానికి ఆరంభ దినముగా ఈ మండే సోమవారం ఉన్నట్లయితే, ఈ సోమవారం నాడు, ఈ మండే నాడు, ఈ వర్కింగ్ మన యొక్క జీవనాన్ని కొనసాగించడానికి లోకంలోనికి బయలు వెళుతున్నటువంటి మనము ప్రతి దినము కూడా మనం కోరుకోవాల్సినటువంటిది ఏదో అది దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. ఏమిటి అంటే దేవుని యొక్క సన్నిధిని మనం కోరుకోవాలి. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటేనే మనం ఆ యొక్క ఈ ప్రయాణంలో మనకు ముందుకు సాగగలుగుతాం. దేవుడి సన్నిధి వారికి తోడుగా ఉన్నది కనుక ఇరవై ఐదు లక్షల మందికి కావలసినటువంటి ప్రతి దానిని కూడా దేవుడు సమకూరుస్తూ వచ్చాడు. వాళ్ళ వారి యొక్క కాళ్ళు వాయలేదు, వారి యొక్క చెప్పులు అరిగిపోలేదు, వారు వేసుకున్న బట్టలు పాతగిలిపోలేదు. వారిలో ఎవ్వరూ కూడా ఆకలితో కానీ, దాహముతో కానీ, రోగములతో కానీ వాళ్ళు చనిపోలేదు. వారు ఆ రీతిగా ఆ యొక్క బహు కఠినమైనటువంటి ఆ అరణ్యంలో ముందుకు సాగిపోగలిగారు అంటే, వారందరినీ కూడా ఆ రీతిగా ఒక్కడే మోషే నడిపించగలిగాడు అంటే దానికి కారణం ఏమిటంటే దేవుని సన్నిధి వారికి తోడుగా ఉన్నది. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో మనం కూడా ఆ రీతిగా ముందుకు సాగిపోవాలంటే మనకి కూడా దేవుని యొక్క సన్నిధి మనకి ఎంతో అవసరమై ఉన్నది కనుక ఆ దేవుని యొక్క సన్నిధి యొక్క సన్నిధిని కోరుకుంటూ, దేవుని యొక్క సహాయమును కోరుకుంటూ మన యొక్క మరి ఈ దినచర్యను ఆరంభిద్దాం. ఈ రీతిగా ప్రతిదినము కూడా దేవుని సన్నిధిని మనం కోరుకుంటూ ముందుకు వెళదాం. ఆ రీతిగా మనం ముందుకు వెళ్ళినట్లయితే మన విశ్వాస ప్రయాణంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులన్నిటినీ కూడా ఎదుర్కొని వాటిలో దేవుని ద్వారా మనం విజయాన్ని పొందగలుగుతాం. అట్టి విజయ విజయమైన అటువంటి విజయవంతమైనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండాలనేటువంటి ఉద్దేశంతో దేవుడు ఈ యొక్క వారంలో ఈ యొక్క మొదటి దినము అనగా మన యొక్క దినచర్యను ఆరంభించడానికి ఇది మొదటి మొదటి దినమందు దేవుడు తన సన్నిధిని మనకు తోడుగా ఉంచాలని ఆశపడుతున్నాడు కనుక ఆ సన్నిధిని కోరుకుని ముందుకు వెళదాం. అట్టి భాగ్యాన్ని మాటలు వినుచున్న మనందరికీ కూడా దేవుడు దయచేయునుగాక.